అయితే ఆల్కహాల్ ఎంత తాగినా ఎక్కడం లేదని, కానీ కళ్ళు తాగితే మాత్రం ఫుల్ కిక్ ఉంటోందని చెప్తున్నారు కొందరు. మరింత సమాచారం యూసఫ్ గూడ నుండి మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కళ్ళు తాగి హాస్పిటల్ పాలవుతున్న వాళ్ళ బాధితుల సంఖ్య ఎక్కువ అవుతా ఉంది. ఈ కళ్ళులో కల్తీ ఎక్కువ జరుగుతున్నట్టు కూడా ఇప్పటికే అనేక చోట్ల ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో ప్రస్తుతం మనం ఇటు హైదరాబాద్లోని యూసఫ్గూడ దగ్గర కళ్ళు కాంపౌండ్ దగ్గర ఉన్నాం. చూడొచ్చు, కళ్ళు కాంపౌండ్ ఇదంతా కనిపిస్తుంది స్పష్టంగా. ఇది యూసఫ్గూడలో ఉంది. ఇక్కడ ఉదయం నుంచి కూడా ఈ కళ్ళు తాగేందుకు చాలామంది ఇక్కడికి వస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం వాళ్ళందరూ కూడా కళ్ళు తాగుతున్నారు, కొంతమంది బయటకు వస్తున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చెప్పండి, మీ పేరేంటి, ఎక్కడ ఉంటారు మీరు?
నా పేరు సత్యనారాయణ అండి, రహమత్నగర్లో ఉంటాను, ఇక్కడ పక్కనే.
సో ఇప్పుడు ఇక్కడ కళ్ళు తాగారా మీరు?
తాగాను
తాగారు. సో అంటే ఎన్ని సంవత్సరాల నుంచి కళ్ళు తాగుతున్నారు?
నేను పం
ఒకవేళ కళ్ళు తాగకపోతే ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్?
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి కళ్ళు తాగుతున్నానండి. ఒక కళ్ళు తాగకపోతే కోతి శాస్త్రాలు, పిచ్చి శాస్త్రాలు, బేచన్ బేచన్, బౌరన్ బౌరన్, నిద్ర నిద్ర పట్టదు. ఏదో ఆగమాగం పర్షన్ పర్షన్ అవుతుంటుంది, పిచ్చెక్కినట్టు అయిపోతుంటుంది. నా రాయల్ స్టాగ్ తాగినా ఇంకా వేరే లిక్కర్ తాగినా కాదు, కానీ ఒక గ్లాస్ కళ్ళు తాగినంత మాత్రాన హాయిగా నిద్రపడుతుంది. ఎందుకంటే మేము చేసేది వేరే కష్టం చేస్తున్నాము. హైదరాబాద్లో కళ్ళు ఎక్కడ ఉందండి? అయితే హైదరాబాద్లో కళ్ళు లేదు, ఏదో వాళ్ళు తీసుకొస్తున్నారు.
మరి కళ్ళు లేదా కళ్ళు లేదు అని మీరే చెప్తున్నారు, మళ్ళీ కళ్ళు తాగుతున్నా అంటున్నారు, అంటే ఏంటి సిచ్యువేషన్?
అవును, అంటే పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఉన్న కళ్ళు ఇప్పుడు లేదండి. అదే అలవాటు అయిపోయింది మాకు. అది తాగితే కనుక నిద్ర రాదు. నువ్వు రాయిస్టా తాగిన నిద్ర రాదు, ఇంకా వేరే డై ఎంసీ డైట్ తాగినా నిద్ర రాదు. అంతకంటే స్టేజ్లో మేము పోలేము, ఇంకా hundred paper Splendor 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 పోలేము. ఇదే యాభై రూపాయల కళ్ళు కాబట్టి యాభై రూపాయల కళ్ళు తాగుతున్నాం. ఇది తాగితేనే నిద్ర వస్తుంది, ఇంకా వేరే మొత్తం తాగితే నిద్ర రాదు. కానీ వీళ్ళు సరైన కళ్ళు అమ్ముతున్నారా? లేదు. అడ్డమైన నీళ్లు, క్లోరాక్సైడ్, సోడా, చక్కెర అవన్నీ వేసి అమ్ముతున్నారు. కానీ అది విషపాయమని మాకు తెలుసు. అయినా కాకపోతే ఏంటంటే పొద్దంతా గొడ్డు కష్టం చేస్తాం, తాగితే నిద్ర వస్తుంది కదా అని చెప్పేసి తాగుతున్నాం. ఇంటికి పోతే ఇట్లా కళ్ళతో చూటే తప్ప నిద్ర రావట్లేదు. నిద్ర కోసం తాగవలసి వస్తుంది. రెండు గంటలు మంచిగా హాయిగా తృప్తిగా నిద్ర. ఇంట్లో దొంగలు పడ్డా కానీ గుర్తుండదు, ఇల్లు దోసుకపోయినా గుర్తుండదు, అంత మంచి నిద్ర వస్తుంది. ఇదే ఎంసీ డైట్ క్వార్టర్ తాగినాం అనుకోండి, ఇలానే చూసుకుంటుండాలి, నిద్ర పట్టదు. మళ్ళీ నిద్ర పట్టకపోతే పొద్దున్న లేచి పనికి ఎట్లా వెళ్తామండి? పనికి వెళ్ళలేము.
ఆరోగ్యం పాడైపోతుందని మీరే చెప్తున్నారు, మళ్ళీ మీరే తాగుతున్నారు.
అవును అవును,
సో ఎప్పుడైనా ఈ కళ్ళుకు సంబంధించి అధికారుల దృష్టికి ఇక్కడ ఏదైనా కల్తీ జరుగుతుంది అట్లా తీసుకెళ్ళారు?
ఏముందండి అది ఆప్ ఆప్కారాలు వస్తారు సార్. ఏముంది, పోలీస్ బీటు పోతుంది, పోలీస్ బీటు పోతుంది, ఆప్కార్ బీటు పోతుంది, అవుట్ పోస్ట్ బీటు పోతుంది. వాళ్ళకి అందే మామూలు అందుతాయి. ఏ ఆప్కార్ వాళ్ళైనా ఏ ఆఫీసర్ అయినా నిజమైన ఆఫీసర్ వచ్చి కళ్ళు బాటలు చెక్ చేసి చూడమని చెప్పండి, అందులో మందు ఉందా మందు లేదా, ఏం కలుపుతున్నారని. ఎక్కడుందండి గవర్నమెంట్లో? ఏది చెక్ చేస్తున్నారు సరిగా? లిక్కర్ డూప్లికేటే, కళ్ళు డూప్లికేటే, జీవితాలతో ఆడుకుంటున్నారు.
కళ్ళు ఉత్పత్తి తక్కువగా ఉంది, తాగే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. సో రోజు రోజుకి హైదరాబాద్కి ఇంత భారీ మొత్తంలో కళ్ళు ఏ విధంగా వస్తుందన్న కోణంలో అయితే ఒక ఎక్సైజ్ శాఖ ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రంజిత్తో Vasu, T V nine, Hyderabad.
Kalthi Kallu ఘటనపై సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. గౌడ్ల ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసేందుకే కుట్రలు జరుగుతున్నాయన్నారు.
మద్యం పెంచాలా, తాగడం పెంచాలా, దా గవర్నమెంట్కి ఆదాయం రావాలా అని చెప్పి ఎవడైనా కుట్ర పన్నుతున్నాడా? ఎందుకంటే చెట్లు బ్రహ్మాండం ఉన్నాయి. కామారెడ్డిలో అయితే ఇంకా ఎక్కువ చెట్లు ఉన్నాయి. వాళ్ళు సొసైటీలు సొసైటీలే కామారెడ్డి సొసైటీలే కొన్ని ఎకరాలు పది ఎకరాలు ఇరవై ఎకరాలు కొనుక్కొని వాళ్ళే పెట్టారు, గవర్నమెంట్ ఇవ్వకపోయినా కూడా. అక్కడ మంచి అవకాశం ఉన్న దగ్గర ఎట్లా ఎందుకు జరుగుతుంది అనేది మాకే అనుమానం వస్తూ ఉంది. ఈ రేట్లు పెంచడానికి చేస్తుండ్రా, లేదా గౌడ్ల మీద బదనాం చేసి గౌడ్లను ఎదగనీయకుండా వేయడానికి కుట్ర చేస్తుండ్రా, ఆర్థిక వనరులు దెబ్బతీయాలని కుట్ర చేస్తుండ్రా? అరే ఈ కల్తీ అనేది మొత్తం ప్రచారం చేస్తే ఎక్కడ కల్తీ కళ్ళు తాగకుండా ఉంటారని ప్రచారం చేస్తే అర్థం కావట్లేదు. రీసెంట్లీ అదే నిజామాబాద్ జిల్లాలో ఒక గౌడ మహిళను టెంపుల్కి రావద్దని నిషేధించారు, గుళ్ళకు రావద్దు, మీరు గుళ్ళకు కూడా రావద్దని. ఇది ఎక్కడిది? ప్రపంచంలో ఎక్కడ లేదు.
అధికారుల పర్యవేక్షణ కొరవడిందా? ఆమ్యామ్యాలకు అలవాటు పడి కళ్ళు కాంపౌండ్ల వైపు వెళ్లడం మానేశారా? కల్తీ కళ్ళు విక్రయాలకు చెక్ పడేదెప్పుడు? బాధిత కుటుంబాలు మాత్రం ప్రభుత్వం కల్తీ కల్లుపై ఉక్కుపాదం మోపాలని విజ్ఞప్తి చేస్తున్నాయి.